రోజు సాయంత్రం స్నాక్స్కి మా పిల్లలు ఏమేమి తెచ్చుకోరు చూడండి ఒకసారి. అవతల అలా కవర్లనేమో
వేసిన. చాలు.
పేలాలు, ఇంట్లో టమాటా క్రేజీ అంట. అది ఆల్ ఆల్బుజనా, ఆల్బుజా మిక్చర్, తర్వాత పాస్తా పాపడు, చట్పట్ పాపడు, జంబో జంగల్, ఓన్లీ జంబో, తర్వాత కీరా, తర్వాత ఉల్లిగడ్డ, తర్వాత టమాటా, తర్వాత కొత్తిమీర, అన్నీ వాళ్ళ అమ్మ మిక్సీ చేస్తుంది.
జంబో కీరా.
ఇక గ్రైండర్ చేస్తారు ఇక వాళ్ళు.
కొద్దిగానే ఉన్నాయి పేలాలు, ఎక్కువ లేవు.
కొన్ని కొన్ని ఓన్లీ ముగ్గురు ముగ్గురు మట్టుకు స్నాక్స్ చేసుకుంటారు.
ఎక్కువ వద్దులే, చాలు.
అది కొంచెం ఎట్లుంటుంది అంటే ఉప్పు ఉప్పుగా మన నిమ్ముప్పులాగా ఉంటుంది అది. ఇప్పుడు వాడు వాడు పోసేది
కానీ చాలా చాలా బాగుంటుంది పిల్లల కోసం.
పిల్లలకు స్నాక్స్ ఎట్లా చేస్తుంటాడు మా బక్కోడు.
ఇవన్నీ స్మాష్ చేయాలి మమ్మీ.
ఇగో ఇవన్నీ ఇట్లా స్మాష్ చేసుకోవాలి.
నువ్వు సౌండ్ చేయకు.
ఇది ఒకటి తీసుకో, ఇది ఒకటి.
డాడీ ఎంత
అన్నీ ఒక్కొక్కటి ఒక్కొక్కటి మొత్తం విరగొట్టి అలా కలిపేస్తారు. ఇది ఒక స్నాక్స్ అంట. ఈ స్నాక్స్ ఎట్లా తింటారో ఏమో నాకైతే అర్థమవుతలేదు వీళ్ళు. వ్యాక్
చాలా బాగుంటాయి,
చాలా బాగుంటుందా?
బాగుంటాయి.
సాస్?
ఇది ఒక వేరే ఇట్లా
ఈమె చూడు ఎట్లా చేస్తుందో.
అమ్మలో సాస్ ఏది? వద్దు సాస్. ఏ సాస్ వద్దాం, సూపర్ ఉంటుంది.
ఏ సాస్ వద్దు, టేస్ట్ టేస్ట్ లెక్క చేసుకోరు మరీ. ఇప్పుడు ఉల్లిగడ్డ వేసేసింది, నెక్స్ట్ టమాటా, తర్వాత కొత్తిమీర, కీరా, ఇంకేమేమో వేస్తుంది అందులో,
గరం మసాలా
గరం మసాలా. ఏయ్ కాల కారం వేయవా స్పైసీ కోసం?
spicy కోసం వేస్తాం.
దీనిలో ఇంకా ఉన్నాయి అమ్మ.
అబ్బో
సగం సగం నాన్న మధ్యలో.
అమ్మో కారం ఫ్యాన్ బంద్ చేయరా నాయనా, ఫ్యాన్ బంద్ చేయపో. ఓ అమ్మో ఈ ఘాటు చచ్చిపోతాం మనం, ఏం లేదు ఇంట్లో కూడా ఉన్నాం ఇప్పుడు.
చాలే, కొద్దిగంతనే వేసిన, అందుకే
అయినా ఫ్యాన్ బంద్ చేయి.
కొద్దిగంత సాల్ట్.
కొద్దిగా అంతనే సాల్ట్.
ఇది ఎంత పెద్దగా ఉంది చూడు. ఇది
ఉండనీలే.
ఏం చూస్తున్నావు?
ఇప్పుడు వీళ్ళకు
ఫ్యాషన్.
అవన్నీ చిన్న చిన్న ముక్కలు చేయలేదా?
ఏవి
గప్చు వాసన వస్తుంది
అవి జంగల్ జంబో జంబో అట్లే ఉన్నాయి పెద్ద పెద్దగా.
చాలు కొంచెం కొద్ది.
ఫ్రెండ్స్. ఇది అయితే గప్చు వాసన వస్తుంది. ఎన్నో రోజుల నుంచి మా డాడీని గప్చు తినమంటే తినిపిస్తుంది. ఇదన్నా తినాలి ఇప్పుడు.
ఆ గప్చుపులు వద్దని నేను చెప్తున్నా, గప్చుపులు కావాలని ఆమె అంటుంది. ఆడు ముఖం కడిగి ఇక్కడ గప్చుపులో చేయి పెడతాడు. ఇదేం తింటారో ఏమో నాకు అర్థం కాదు. ఆ గప్చుపులు, ఆ నూడిల్ ఆ నూడిల్స్ అబ్బో మన ఏ వానపాములు తిన్నట్టే ఉంటాయి నూడిల్స్ అయితే.
ఆ టేస్ట్ మీకు తెలీదు. అంటే టేస్ట్ ఎంత బాగుంటుంది తెలియదు మీకు.
వద్దమ్మా వాళ్ళు అంత అడ్డమైన కెమికల్ కలుపుతారని చెప్తే అస్సలు తినరు. snacks తింటారు. అప్పుడే సాయంత్రం అయిపోయింది, snacks చేసుకొని తింటారు. ఓ సూపర్ అట. అరే నా ఇక కొన్ని పెట్టు, మేము కూడా చూస్తాం మరి.
మీకు కూడా కావాలా?
మీరు తింటున్నారు, మేము ఎట్లా ఊరుకుంటాం?
సూపర్.
బాగుంది, మీరు కూడా ట్రై చేయండి.
ఇగో ఇవన్నీ తయారు చేసిన మేడం ఏమైనా. మేడం ఒకసారి ఆగి చెప్పు.
హాయ్, బాగుంది, మీరు కూడా ట్రై చేయండి. మీ పిల్లలకు ఈవినింగ్ టైంలో పెట్టడానికి బాగుంటుంది.
ఆయిల్ వేసే వేసే
ప్లేట్లో వేసిన
ఇప్పుడు చేతిలో పెట్టి ప్లేట్లో వేస్తుంది.
స్పూన్ తెచ్చుకోండి.
నాకు గిట్టవే. Yummy yummy snack.
Spoon లేదా? చేతితో తింటావా?
చాలా బాగుంటుంది.
చేతితోటే బాగుంటుంది
తిన్నాం కదా, బాగానే ఉంది.
కానీ ఇది ఒకటి లేట్గా తింటే ఇంట్లో ఆల్రెడీ మనము కీరా ఆనియన్ వేసినాం కాబట్టి తొందరగా మెత్తబడిపోతుంది. చేసిన వెంటనే తినేసేయాలి.
తొందరగా తొందరగా తినేసేయాలి. మళ్ళీ నిమ్మకాయ తెస్తుంది. ఈమెకి ఏం పని లేదు.
చాలు చాలు, నిమ్మకాయ వద్దు,
మమ్మీ. నిమ్మకాయ బాగుంటుంది, లెమన్ వేసి ఇంకా బాగుంటుంది.
నిమ్మకాయ మెల్లగా దాన్ని ఊరి ఏ ఇంకా మళ్ళీ అన్ని ఎందుకు వేస్తున్నావు? అవి తీసేయి.
మిక్స్ చేసినాక తినాలి.
మమ్మీ నువ్వు ఆగు, మమ్మీ ఏని
ఎక్కువ వద్దు, కొద్దిగా లైట్గానే.
అయినా మెత్తబడిపోతుంది అది.
చాలా తొందరగా మెత్తబడిపోతుందన్న, అందుకే నేను వద్దనంటే
ఆనియన్ అది ఆనియన్ టమాటా ఉంది కాబట్టి తొందరగా మెత్తబడిపోతుంది.
అందుకే నేను వద్దనంటే మా పాపనేమో కావాలి కావాలని అంటుంది, అందుకే కలిపేసినాను. బాగా వచ్చింది.
ఇది కొట్లాడకుండా తినాలి.
ఎవరు ముగ్గురికి ముగ్గురి మూడు పెట్టేసాయి.
ఇది ఒకరికి, ఇది ఒకరికి, ఇది ఒకరికి.
మరి మన ఇద్దరికి లేదా?
నాకు అక్కడ అక్కడ ఎక్కువ ఉంది.
కాదు, మా ఇద్దరికి లేదా మరి?
ఇది నాకు. ఎక్కడ? ఇక్కడ ఇది ఇది నాకు.
ఇది నాకు.
ఓర్ని పంచాయతీ స్థలం కదా.
ఇది నాకు, నేను ఇది నాకు.
నేను పెడతా నేను పెడతా నేను పెడతావు అరవకు.
ఇగో అయిపోయినాక చూడు ఎట్లా పంచాయతీ అవుతుంది.
నేను పెద్ద కాబట్టి నాకు ఎక్కువ ఉండాలి.
కాదు మరి మాకు లేదా?
మీరు చిన్నపిల్లలు కాదు.
ఉన్నది.
అమ్మో, చిన్నపిల్లలు తినాలంట, పెద్దలు తినరంట.
ఇక్కడ ఎక్కువ ఉంది.
ఏం ఎక్కువ లేదు, నేను అందరికీ సమానంగా చూసిన.
ఇది నాకు.
కొడతా మళ్ళా. ఇది చూడండి, ఐదుగురికి ఐదు, సరేనా? పెద్దోడికి ఒకటి, చిన్నోడికి ఒకటి, పాపకు ఒకటి.
మమ్మీ డాడీ వాళ్ళకి లేదు.
మరి మన ఇద్దరు. <laughs>
ఉంది ఉంది.
లేదు.
తీసి ఆ స్పూన్
మీరు కూడా ఇటువంటి snacks ట్రై చేస్తే ఒకసారి కామెంట్ రూపంలో మాకు తెలియజేయండి.
ఫాస్ట్గా తిండి. మా family videos అన్నీ.
Thank you for watching for this video. Please subscribe to our channel. చూడండి, యమ్మీ
గంట గిట్ట కొట్టండి.
సరే అండి,
కామెంట్ కూడా చేయండి. యమ్మీ యమ్మీ snacks అయితే తయారైపోయింది. ఇప్పుడు దీన్ని టేస్ట్ చేసి చూద్దాం. బాగుంది, సూపర్. మీరు ఇట్లా ట్రై చేసి చూడండి, ఎంత బాగుందంటే అంత బాగుంది.
ఇంకా ముగ్గురికి కొట్లాడకుండా పెట్టేసినాను. సరే అండి, bye. Subscribe my channel.
Bye.
Thank you.